హాయ్ వ్యూవర్స్, నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ అయింది. ఆ బిల్లు ఏంటంటే 1994లో తీసుకొచ్చిన బిల్లు. అది 1990 నుంచి అమల్లోకి వచ్చింది. ఇప్పుడు అది రద్దు చేశారు. స్థానిక సంస్థలు, పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపల్ అన్నప్పుడు కౌన్సిలర్లు కానీ, కార్పొరేషన్ అన్నప్పుడు కార్పొరేటర్లు కానీ, మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, చైర్పర్సన్లు, వీళ్ళలో ఎవరికైనా కానీ సర్పంచ్ దగ్గర నుంచి మొదలు పెడితే, వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే, ఇక పైన ఉన్న వారందరి విషయంలో కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటా పోతే, లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, నాన్ లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ వాటిలో పోటీ చేయాలన్నప్పుడు ఫస్ట్ ఉండాల్సిన క్వాలిఫికేషన్ మీకు ఇద్దరు పిల్లలకి మించి ఉండకూడదు. పిల్లలని ఎక్కువగా కంటే దేశ జనాభా పెరిగిపోయింది, అప్పుడు కొత్త సమస్యలు వస్తాయి. నా చిన్నప్పుడు నేను 6వ తరగతిని మొదలు పెడితే నా డిగ్రీ 2005లో అయిపోయింది. ఈ 10 సంవత్సరాల్లో డిబేట్లు కానీ, ఎలక్యూషన్ కానీ, ఎస్ఐ రైటింగ్లు కానీ, జనరల్గా ఇచ్చే స్పీచెస్ కానీ, ఈ 10 సంవత్సరాల పాటు నేను చెప్తూనే ఉన్నా, జనాభా పెరగడం వల్ల దేశానికి అతిపెద్ద సమస్య అంటూ. అదే సమయంలో మన వాళ్ళు స్లోగన్స్ కూడా ఇచ్చారు, ఇద్దరు ముద్దు అన్నట్టు, కొంతమంది అయితే ఒక్కరు చాలు అన్నట్టు. చైనా అయితే ఇద్దరు వద్దు ఒకరు ముద్దు అంటూ వాళ్ళు ఇచ్చున్నారు. ఎందుకంటే పోటాపోటీకి జనాభా పెరుగుతూ వచ్చింది చైనాలో, మన దేశంలోనే. ఇక బంగ్లాదేశ్, పాకిస్తాన్ జనాలు పెరగలేని అది పక్కన మాట్లాడదాం. ఓవరాల్గా వరల్డ్ వైడ్ చూసుకుంటున్నప్పుడు ప్రజెంట్ ఇండియా ఫస్ట్ ప్లేస్ ఉంది, చైనా సెకండ్ ప్లేస్లో ఉంది. కానీ ఇప్పుడు చైనా కానీ ఇండియా కానీ పిల్లల్ని కనండి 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 అంటున్నారు. మరీ ముఖ్యంగా రష్యాలో అయితే ఏకంగా ఈ సెక్స్కు సంబంధించి ఒక మినిస్టర్నే పెట్టారు, డిపార్ట్మెంట్ శృంగార మంత్రి అన్నట్టు. ఏంటంటే రష్యాలో 7 లక్షల మంది మొన్న సైనికులు చనిపోయారు, మొత్తం మగవాళ్ళు, ఉక్రెయిన్ యుద్ధం వల్ల. అండ్ రష్యాలో జనాభా చూసుకుంటే అక్కడ వృద్ధులు ఎక్కువ ఉన్నారు, యూత్ తక్కువ ఉన్నారు, పుట్టే పిల్లలు తక్కువ ఉన్నారు. దాంతో ఎక్కువ పిల్లల్ని కనాలని వారు. ఇక జపాన్ గురించి మీరు వినే ఉంటారు. జపాన్లో కూడా వృద్ధుల సంఖ్య పెరుగుతుంది, పుట్టే పిల్లల సంఖ్య తగ్గుతుంది, మిడిల్ ఏజ్డ్ వాళ్ళు అంతంతగా ఉన్నారు. దాంతో ఆ దేశంలో ఇప్పుడు వాళ్ళు కూడా వర్క్ ఎన్వైర్న్మెంట్, పని ప్రదేశాలు ఉంటాయి అక్కడ కానీ, తర్వాత ఇళ్ల దగ్గర కానీ కపులకి ఎక్కువ స్పేస్ ఇవ్వాలి, వారికంటూ టైం కేటాయించాలన్నట్టుగా వారికి ఇన్సెంటివ్లు అవన్నీ కూడా ఇస్తూనే ఉన్నారు. ఇవన్నీ ఎందుకు? రానున్న రోజులలో జనాభా అన్నది అన్ని చోట్ల తగ్గుతూ ఉంది. ఏపీలో కూడా అదే సమస్య. మరీ ముఖ్యంగా చెప్పాలంటే when compare to North India, South ఇండియాలో జనాభా చాలా తక్కువ. నార్త్ ఇండియాలో వచ్చేసి ఇందిరాగాంధీ సమయం నుంచి కూడా కుటుంబ ఆపరేషన్ అవన్నీ ఇవ్వనన్నా నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులు ఎవరైనా సరే కానీ మతానికి అతీతంగా ఆడ కుప్పలు కుప్పలు కంటూనే ఉన్నారు. Lack of education and so and so. మన సౌత్ ఇండియాలో కేరళ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, ఇక్కడ ఎలా అంటే మన వాళ్ళు బాగా చదువుకుంటారు అండ్ ఓ రకంగా రూల్స్ ఫాలో అవుతారు కొంచెం గట్టిగానే, అండ్ కన్వీనియంట్గా ఉండటం కూడా చూసుకుంటారు. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, మనమిద్దరం మనకిద్దరు. ఇప్పుడు ఏమవుతుంది, జనాభా తగ్గటం వల్ల, వృద్ధుల సంఖ్య పెరగటం వల్ల, పుట్టే పిల్లలు తక్కువ ఉండటం ద్వారా, ఈవెన్ 2010 ఆ సమయంలో కూడా సంతానానికి సంబంధించి రేటు వచ్చేసి అరౌండ్ 2.5% ఉంటే ఇప్పుడు అది 1.7, 1.8కు తగ్గింది ఏపీలో. అంత తగ్గకూడదు, ఇబ్బంది. రానున్న రోజులలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలంటే ఎలా? ఇప్పుడు ఓలల్లో వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరున్నారు ఒకసారి మీరు కౌంట్ తీయండి. సరిగా చదువుకోని వాళ్ళు, ఉద్యోగాలు ఏమీ లేని వాళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది, కొంతమంది ఒకరితో సరిపెడుతున్నారు, కొంతమంది ఇద్దరు, ఇంకంతే చాలు. వీళ్ళు చదువుకుంటున్నారు, రేపు ఉద్యోగాలు వస్తాయి, వెళ్ళిపోతారు ఎక్కడికో. ఊర్లో వ్యవసాయం చేసేది ఎవరు? తర్వాత ఎన్నికలలో పోటీ చేస్తున్నారు, వారి తరఫున ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ చదువుకునే వారికి సంబంధించి వాళ్ళ పనులేదో వాళ్ళు కానీ ఉంటూ ఉన్నట్టయితే వీళ్ళని క్వశ్చన్ చేసేది ఎవరు? తర్వాత అనుకోకుండా ఆ ఇంట్లో ఒక ప్రమాదం జరిగి బిడ్డ చనిపోయాడు, వాళ్ళకి ఒకళ్ళే ఉన్నారనుకుందాం. తర్వాత ఏంటి, ఇద్దరు ఉన్నారనుకుందాం. అనుకోకుండా పాపం ప్రాబ్లం వచ్చి ఒకళ్ళు చనిపోయారు, ఇంకొకళ్ళు మిగిలారు. ఆ ఒకళ్ళతో వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారా? ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే భార్యాభర్త ఇద్దరు పనులు చేస్తేనే బతకటం. అప్పుడు ఏమవుతుంది, ఇంకా పిల్లల్ని ఎవరు చూసుకుంటారులే అన్నట్టుగా ఒకరితో సరిపెడుతున్నారు. ఇద్దరు పిల్లలంటే మరల వాళ్ళకి ఆయాలని, లేదా ఊర్లో నుంచి అమ్మనాన్ని పట్టుకొచ్చి పెట్టాలని, ఇవన్నీ తలనొప్పులు ఎందుకని చెప్పేసి కొంతమంది ఏకంగా హాస్టల్లో వేసేస్తున్నారు. సో వీటన్నిటి నుంచి ఇప్పుడు ఓవర్కమ్ చేయాలంటే ఎంత ఎక్కువ మందిని వీలైతే అంత ఎక్కువ మంది కనడం చంద్రబాబు అంటున్నారు. ప్రపంచంలో జనాభా తక్కువగా ఉన్నటువంటి దేశాలు కూడా అదే అంటున్నారు. ఈవెన్ జనాభా ఎక్కువగా ఉన్న వృద్ధుల సంఖ్య ఎక్కువ ఉంటే వాళ్ళు అదే చెప్తున్నారు, పిల్లల్ని ఎక్కువగా కనండి, పిల్లల్ని ఎక్కువగా కనండి. ఇక మన చంద్రబాబు గారు అదే చెప్తున్నారు, పిల్లల్ని ఎక్కువగా కనండి, ఎక్కువగా కనండి అని అంటున్నారు. సరే, పిల్లల్ని ఎక్కువగా అంటే సరే, వారు జీవించడానికి సరిపడా సౌకర్యాలు ఉన్నాయి. ఏం కావాలి సౌకర్యాలు అంటే ఇల్లు. 2029 నాటికి ఏపీలో ఇల్లు లేని వారు అంటూ ఉండరు, అందరికి ఇల్లు ఉండిద్ది అన్నారు. ఓకే, పెళ్ళైన వారికి సంబంధించి భార్యాభర్తలు సెపరేట్గా రేషన్ కార్డు తీసుకోవచ్చు, సెపరేట్గా వాళ్ళ ఇల్లు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పుట్టిన పిల్లలకు సంబంధించి ఎదుగుదల అన్నప్పుడు మీ పని మీరు చేస్తారు, that means మీ వర్క్స్లో మీరు బిజీగా ఉంటారు కదా, వాళ్ళని పెంచడం అనేది ఇంకా మీ బాధ్యత అది. పిల్లలు ఎక్కువ ఉన్నారని అనుకుందాం, అప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గర అమ్మ లేదన్నప్పుడు అమ్మమ్మ నాయనమ్మ ఎవరో ఒకరు ఉంటారు కదా, అప్పుడు ఏమైంది, మరలా ఉమ్మడి కుటుంబాలు వస్తాయి.
పెద్దలు పిల్లలు అంతా మళ్ళీ కలగలిసి బతుకుతూ ఉంటారు. వేరే వేరే ఇళ్లలో ఉన్నా ఎక్కువగా వాళ్ళ మధ్య ఏమంటారు, దాని రిలేషన్ అనేది ఉంటుంది. పిల్లలకు సంబంధించి ఎలా పెంచాలి ఏంటి, రేషన్ ఇస్తున్నారు కదా, తర్వాత పిల్లలకి స్కూల్కి వెళ్తుంటే మళ్ళీ అమ్మఒడి ఏదో అన్నారు, అది ఇస్తున్నారు కదా, ఇస్తారు కదా త్వరలో, తల్లికి వందనం. తర్వాత స్కూల్లో చదువు ఫ్రీయే కదా, బట్టలు ఫ్రీయే కదా, మధ్యాహ్న భోజనం ఫ్రీయే కదా, బుక్స్ ఇవన్నీ ఫ్రీనే కదా, ఇంకేంటి? తర్వాత వైద్యం, ఆసుపత్రులు ఉన్నాయిగా, అండ్ ఆరోగ్యశ్రీ ఉంది కదా, ఇంకేంటి? రేపటి రోజు వీళ్ళు చదువుకున్నారు, నలుగురు పిల్లలు అనుకున్నారు, చదువుకున్నారు, వారిలో ఒకరు విదేశం వెళ్ళారు అనుకుందాం, ఒకళ్ళు నార్త్ ఇండియా వెళ్ళారు, ఇంక ఇద్దరు ఉంటారు. ఒకళ్ళు ఊరిలో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు, చదువుకున్నారు, వెల్ ఎడ్యుకేటెడ్, చదువుకుని వ్యవసాయం చేస్తున్నప్పుడు చాలామంది ఉన్నారండి. సాఫ్ట్వేర్ జాబులు చేస్తూ మానేసి వచ్చి కూడా వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ప్రకృతి వ్యవసాయం, ఆర్గానిక్ సేద్యం లైక్ ఇలా. సో చదువుతో పాటు కుల వృత్తులు కావచ్చు, చేతి వృత్తులు కావచ్చు నేర్చుకుంటారు, ఎవరికైనా వాళ్ళు నిలబడతారు. సమాజంలో ఉమ్మడిగా అంతా కూడా కలిసి నిలబడతారు. ఏ రకంగా? మేమంతా అన్నదమ్ములు, మేమంతా అన్న అక్క చెల్లెళ్ళం అంటే యూనిటీ అండ్ మరల ఉమ్మడి కుటుంబం రావడానికి ఆస్కారం అనేది ఉంది. సో చంద్రబాబు గారు ఏది ఆలోచించాలి దూరదృష్టితో చేస్తారంటే ఇదే. మరలా మీరు అనొచ్చు, మరి చంద్రబాబు గారు ఒక లోకేష్నే కదా కన్నారు, లోకేష్ బ్రాహ్మణ్ వచ్చేసి ఆ పిల్లోడు దేవాంశ ఉన్నారు కదా, ఒక్కళ్ళే కదా అని అంటారు, ఇంకా అది వాళ్ళ పర్సనల్ విషయం. మరి వాళ్ళు ఎలా ఉండి మిగతా ఎలా సలహాలు సూచనలు ఇస్తున్నారంటే అది మనం ఆలోచించాలి, వాళ్ళు ఆలోచించాలంటే వాళ్ళు చెప్పిన దానిలో పాజిటివ్ ఉందా లేదా మనం చూసుకోవాలి, మనకు అది కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో చూసుకోవాలి. ఈ వీడియోకి ఇంటెన్షన్ అయితే రానున్న రోజులలో ఒకళ్ళు పిల్లలతో సరిపెట్టినా ఇబ్బంది, ఇద్దరు పిల్లలతో సరిపెట్టినా ఇబ్బంది. ఖచ్చితంగా ఇద్దరు పైన పిల్లలు ఉంటే ఆ ఇంటికి, ఆ కుటుంబానికి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ వంశంలో ఉన్నటువంటి మిగతా వారికి సంబంధించి కూడా చేసుకుంటూ ఉంటే ఐక్యత అనేది ఉంటుంది. అన్ని రంగాలలో కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ ఉంటారు, the best life lead చేస్తారు. రేపు రోజు సొసైటీకి బలమైన ఆస్తి కూడా వాళ్ళు ఉంటారని నాకైతే అనిపిస్తూ ఉంది. చంద్రబాబు కూడా అదే చెప్తా ఉన్నారు.